Guys, ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి టమాటా రైస్ అన్నమాట. అప్పుడప్పుడు మనకి వెరైటీగా స్పైసీగా తినాలనిపిస్తున్నప్పుడు ఒక్కసారి నేను చూపించే ప్రాసెస్లో అయితే ట్రై చేయండి. చాలా టేస్ట్గా స్పైసీగా కూడా ఉంటుంది. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఏమేమి పదార్థాలు కావాలని మీరు అడుగుతాడు కదా, చూపించేస్తాను ఫాస్ట్ ఫాస్ట్గా. ముందుగా ఆనియన్స్ అయితే పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలి. టమాటాస్ని ఇలా 4 పీసెస్ కింద కట్ చేసి మిక్సీ జార్లో అయితే వేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. అలానే స్పైసీ తగ్గట్టుగా పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఆనియన్స్ పొడవుగా కట్ చేసుకోండి. సో అలానే కొత్తిమీర కూడా చిన్న పీసెస్ కింద అయితే కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. ఇంకా బిర్యానీ మసాలా అయితే తీసి పెట్టుకోవాలి. దాల్చిన చెక్క, సాజీరా, బిర్యానీ ఆకు, అలా బిర్యానీ మసాలా అయితే మనం తీసి పెట్టుకోవాలన్నమాట. మన ఇంట్లో ఏముంటాయో అవి. ఇంకా మిక్సీ కూడా పెట్టేసుకుందాం. టమాటా ప్యూరీ ఇలా మిక్సీ మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా ప్రిపేర్ చేసుకున్నా చూపించేస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి తగినంత ఆయిల్ వేసి బిర్యానీ మసాలా వేసి అల్లం పేస్ట్ కూడా వేసి మంచిగా మంచిగా ఫ్రై చేసుకొని పచ్చిమిర్చి కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలానే దాంట్లో ఆనియన్స్ కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేగాలి, మాడకుండా. టమాటా కూడా వేసుకొని మంచిగా వేయించుకోండి. ఒక 1-2 మినిట్స్ వరకు మూత పెట్టుకోండి. మూత పెట్టడం వల్ల పచ్చివాసన పోయి మంచిగా మగ్గుతుంది. మూత ఓపెన్ చేసి ఇలా మళ్ళీ ఒకసారి కలుపుకొని దాంట్లో తగినంత ధనియాల పొడి, పసుపు, ఉప్పు, కారం అయితే వేసి మంచిగా మళ్ళీ మిక్స్ చేసుకోండి. ఒక 2 మినిట్స్ మళ్ళీ మూత పెట్టుకోండి. 1-2 మినిట్స్ వరకు మళ్ళీ మూత తీసి ఇలా కలిపి మనము రైస్ ఎంత అయితే తీసుకుంటామో అంత క్వాంటిటీ తగ్గట్టుగా వాటర్ అయితే వేసుకోవాలి. 1 గ్లాస్ రైస్ అయితే 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. అలా మీకు కొలతలతో అయితే వేసుకోవాలి, మీకు తెలుసు కదా. ఇంకా మంచిగా వాటర్ కూడా బాయిల్ అయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న రైస్ అయితే వేసేసుకొని మంచిగా ఉడకనివ్వాలి. ఒక 2 మినిట్స్ వరకు మూత పెట్టుకొని చూస్తూ ఉండాలి. మాడిపోతుంది, కలుపుతూ ఉండాలి. వాటర్ కూడా వాటర్ క్వాంటిటీ దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకొని దాంట్లో కొత్తిమీర అయితే మనం గార్నిష్ చేసుకొని మళ్ళీ ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. సో ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత నేను మీకు ఇది ఒక టిప్ చెప్తాను. రైస్ మాడకుండా మంచిగా దమ్ అవ్వాలంటే ఇలా ఒక క్లాత్ తీసుకొని రైస్ మీద కప్పేసి దాని మీద ఒక మూత పెట్టి నేను చూపిస్తున్నట్టు 4 సైజ్ అయితే కవర్ చేయండి. ఇలా పెనం పెట్టి పెనం మీద గిన్నెని పెట్టి బరువుకి ఏదైనా నేను చపాతీ పీట అయితే పెట్టాను, మీరు కూడా దాని మీద బరువు ఏదైనా పెట్టండి. అలా పెట్టిన తర్వాత ఇలా మంచిగా దమ్ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.